హలో అందరికీ, ఈ రోజైతే నేను మీకు ఒక బెస్ట్ షాపింగ్ ఇన్ఫర్మేషన్తో వచ్చేసాను. చాలా మందికి హెల్ప్ అవుతుంది. చూసారా, ఈ జాకెట్ వచ్చేసరికి నాకు వన్ సిక్స్టీ డాలర్స్ ఉంది. స్టోర్లో అయితే ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో ఎయిటీ డాలరే ఉంది. కానీ స్టోర్లో నా సైజ్ లేదు కాబట్టి నేనైతే ఆన్లైన్లో పర్చేస్ చేశాను అనమాట ఇది. కానీ ఆన్లైన్లో వచ్చేసరికి నైంటీ డాలర్ ఉంది. ఇది మేసిస్లో మాత్రమే అనమాట ఈ సీక్రెట్ అయితే. సో నేనేం చేశానంటే ఆన్లైన్లో నాకు కావాల్సిన సైజు నేను నైంటీ డాలర్స్కే పెట్టుకున్నాను. తర్వాత నేను ఆన్లైన్లో కస్టమర్ సర్వీస్తో మాట్లాడాను అనమాట. స్టోర్లో ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్కే వస్తుంది, I mean eighty డాలర్కే వస్తుంది, కానీ ఆన్లైన్లో నేను నైంటీకి కొన్నాను అని చెప్పి అడిగితే వాళ్ళు నా ఆర్డర్ నెంబర్ అండ్ స్టోర్లో ఫిఫ్టీ పర్సెంట్కే వస్తుందన్న ప్రూఫ్ ఒక పిక్చర్ నన్ను అడిగి తీసుకుని నాకైతే వాళ్ళు ప్రైస్ అడ్జస్ట్మెంట్ చేసి నాకు ఆన్లైన్లో కూడా ఎయిటీ డాలర్స్కి ఇదైతే ఇచ్చారు నాకు. సో మీరు కూడా యూఎస్ఏలో ఉండి మేసిస్ నుంచి ఆర్డర్ చేసుకుంటున్నారు అని అంటే థర్టీ డేస్లో ప్రైస్ కనుక తగ్గినా పెరిగినా, అది ఇన్ స్టోర్ అయినా ఆన్లైన్ అయినా మీకైతే ప్రైస్ అడ్జస్ట్మెంట్ జరుగుతుంది. నాకైతే ఈ జాకెట్ పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఆయిస్టర్ కలర్లో అసలు పర్ఫెక్ట్ ఫర్ వింటర్స్ అనమాట. మీకు కావాలంటే.